ప్రభాస్ నటించిన కల్కి సినిమాకు టికెట్ ధరని పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు అదనపు షోలు వేసుకునేందుకు కూడా థియేటర్స్ యజమానులకు అనుమతులిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదనపు షోలు గరిష్టంగా కల్కి సినిమా టికెట్ ధరని రెండు వందల రూపాయల వరకు పెంచుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. సాధారణ థియేటర్లో డెబ్బై రూపాయల వరకు పెంచుకోవచ్చు, మల్టీప్లెక్స్లో వంద రూపాయల వరకు పెంచుకోవచ్చని తెలిపింది. ప్రభాస్ నటించిన సినిమా విడుదల కాబోతుండటంతో ఆయన అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ప్రభాస్ సినిమాకి సంబంధించిన ఈ కల్కి ఏర్పాట్లు ఎంతో ధూమ్ధామ్గా అయితే సెలబ్రేట్ అవుతోంది. ఇప్పటికే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా టికెట్ రేట్లను చూసి అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. సో మొత్తానికి ప్రభాస్ అభిమానులు ఇప్పటికే ఫ్యాన్స్కి సంబంధించిన స్పెషల్ షోస్కి భారీ లెవెల్లో అయితే టికెట్ ప్రైసింగ్స్ రావడం అందరినీ సైతం ఎంతో ఎక్సైట్మెంట్తో పెంచేస్తోంది. So young rebel star Prabhas నటించిన ఈ లేటెస్ట్ మూవీ కల్కి two eight nine eight A D మూవీని మహానటి ఫేమ్ నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేసిన సంగతి తెలిసిందే. వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ భారీ బడ్జెట్తో నిర్మించారు. ప్రభాస్ సరసన దీపిక, దిశా పటాని హీరోయిన్స్గా నటించగా సంతోష్ నారాయణ సినిమాని మ్యూజిక్ అందిస్తున్నారు. సో ఈ సినిమా నుంచి ఇప్పటికే భైరవ యాంథమ్ని రిలీజ్ చేయగా ప్రేక్షకుల్ని మెప్పించింది. తాజాగా చిత్ర యూనిట్ ట్రైలర్ రిలీజ్ చేసి విజువల్ వండర్గా అయితే చెప్తున్నారు. సో ఇప్పటికే టికెట్ ధరలు చూసి సో వేరే రేంజ్లో అయితే ఉన్నారు. రిలీజ్ రోజున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకే బెనిఫిట్ షోకి రెండు వందల రూపాయలు అదనంగా ఉండొచ్చట. పెరిగిన ధరలు మొత్తం జూలై నాలుగు వరకు అమల్లో ఉండబోతోంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ల పెంపు విషయంలో త్వరలోనే క్లారిటీ వస్తుందని తెలుస్తోంది.